నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో వన మహోత్సవం. స్వాతంత్ర ఉద్యమానికి మూల స్తంభాలుగా నిలిచిన ఫ్రీడమ్ ఫైటర్లను స్మరించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్న బిజెపి జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి. వీణవంక మండల కేంద్రంలో యునైటెడ్ ఫోరం ఫర్ ఆర్టీఐ committee ఎన్నిక. మాజీ మంత్రి పుంజాల శివశంకర్ జయంతి వేడుకలు. ఇల్లందకుంట మండలం రాచపల్లి గ్రామంలో గాంధీ మహాత్ముని విగ్రహాన్ని శుద్ధి చేసిన బీజేపీ నాయకులు.
దేశ స్వాతంత్ర్యం కోసం నిస్వార్థంగా తమ జీవితాలను త్యాగం చేసిన గొప్ప వ్యక్తులు ఫ్రీడమ్ ఫైటర్స్ అని, స్వాతంత్ర ఉద్యమానికి మూల స్తంభాలుగా నిలిచిన ఫ్రీడమ్ ఫైటర్స్ ను గౌరవించుకుని స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. హర్ఘర్ తిరంగా అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా స్థానిక బీజేపీ ఆధ్వర్యంలో శనివారం రోజున జమ్మికుంట పట్టణంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ హర్ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన ధీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేసి దేశం కోసం వారు చేసిన సేవా త్యాగాలను స్మరించుకుని గుర్తు చేసుకోవడం జరిగిందన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం స్వాతంత్ర సమరయోధులు పడిన బాధలు, కష్టాలు, ఎదురు దెబ్బలు మాటల్లో చెప్పలేమన్నారు. ఆగస్టు పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎందరో త్యాగదనుల కృషి ఫలితమేనన్నారు. బ్రిటిష్ పాలన నుండి భారతదేశాన్ని విడిపించడానికి దేశంలోని స్వాతంత్ర సమరయోధులు ఎంతో శ్రమించి పోరాడారని, చివరికి తమ ప్రాణాలను కూడా అర్పించారన్నారు. ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధుల దేశ ప్రజల స్వేచ్ఛను కాపాడడానికి ఎలాంటి శిక్షణ లేనప్పటికీ యుద్ధానికి కూడా వెళ్లి దేశ భవిష్యత్ తరాల కోసం ఆలోచన చేశారని, వారి త్యాగాల పునాదుల మీదనే భారతదేశానికి స్వాతంత్రం లభించిందన్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఫ్రీడమ్ ఫైటర్స్ ను భావితరాలు ప్రతి ఒక్కరూ గౌరవించుకుని స్మరించుకోవాలన్నారు. నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమంలో భాగంగా వచ్చేటువంటి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగురవేసి మన యొక్క దేశభక్తిని, జాతీయ భావనని వ్యక్తపరిచేందుకోసం ఒక సువర్ణ అవకాశం. ప్రతి పౌరుడు కూడా ఒక విధిగా తమ తమ అందరి ఇళ్ళ మీద గతంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత ఉత్సవాల్లో భాగంగా ఏ ఏ రకంగా అయితే కోట్లాది మంది ప్రతి ఇంటి మీద కూడా ఏ ఒక్క ఇల్లు వదిలిపెట్టకుండా ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఏ రకంగా తమ దేశభక్తిని చాటిరో, ఈసారి కూడా ఈ పదిహేనవ ఆగస్టు నాడు ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేయాలని చెప్పి హర్ ఘర్ తిరంగా అని ఒక నినాదంతో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ప్రజలంతా కూడా మన ఈ హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట ప్రాంత ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేయాల్సిందిగా ప్రజలందరూ కూడా కోరుతున్నాము. ఈ యొక్క ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే జాతీయ స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో ఆనాటి స్వతంత్ర పోరాటంలో ఎవరైతే పోరాడారో వారి యొక్క విగ్రహాలకి శుద్ధి చేసి వాటిని పూల మాలలతోటి అలంకరించేటువంటి కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలకి శుద్ధి చేసి పూలమాలతోటి అలంకరించడం జరిగింది. ఈ సందర్భంగా మనకు స్వతంత్ర రా స్వతంత్రం రావడానికి ఒక వెయ్యి సంవత్సరాలు విదేశీ పాలన నుంచి వెళ్ళి పాల పారదోడడానికి మన యొక్క అనేక మంది అసూలు బాసిరు, అనేక మంది జైలు పాలయ్యారు. చాలా ప్రాణాలను పణంగా పెట్టి దేశ స్వాతంత్రం కోసం, భరతమాత యొక్క దాస్య శృంఖలాలను తెంచడం కోసం అనేక మంది వీరులు పోరాడిరు. వారిని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా, ఈ యొక్క శుద్ధి చేసేటువంటి కార్యక్రమం ద్వారా గుర్తించుకోవాలన్న ఉద్దేశంతో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ప్రతి మంగళవారం నిర్వహించే వారసంతలో తగిన ఏర్పాట్లు లేకపోవడంతో కొనుగోలుదారులతో పాటు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని జమ్మికుంట పట్టణంలో ప్రతి వారం నిర్వహించే వారసంతకు సరైన స్థలం నిర్ణయించకపోవడంతో వ్యాపారం చేసుకునే వ్యాపారులతో పాటు కొనుగోలు చేయడానికి వచ్చిన సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఎప్పుడూ బిజీగా ఉండే కొండూరు కాంప్లెక్స్లో పలు విద్యా సంస్థలతో పాటు ఆసుపత్రులు ఉన్నాయి. రోడ్డుపైనే కూరగాయల వ్యాపారము, వివిధ రకాల వస్తువుల వ్యాపారం చేసుకునేవారు రోడ్డుపైనే అమ్మకాలు జరపడంతో ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం కలుగుతుంది. దీనికి తోడు వర్షం పడితే సరైన ఏర్పాట్లు లేక అమ్మకానికి తీసుకొచ్చిన వస్తువులు, కూరగాయలన్నీ తడిసి ముద్దయిపోతున్నాయని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు ఇదే విషయం గురించి మున్సిపల్ అధికారులకు తెలిపినా పట్టించుకోవడం లేదని, ప్రతి వారం వారం మాత్రం అమ్మకం జరిపే స్థలం వద్దకు వచ్చి రసీదులు ఇచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారని పేర్కొన్నారు. మున్సిపల్కు లక్షలాది రూపాయల ఆదాయం వస్తున్నప్పటికీ వారసంత నిర్వహించేందుకు సరైన స్థలం ఏర్పరచుకోకపోవడంతో ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వారసంతకు సరైన ఏర్పాట్లు చేయాలని స్థానిక ప్రజలతో పాటు వివిధ గ్రామాల నుండి వచ్చే ప్రజలు కోరుతున్నారు.
భారతీయ జనతా పార్టీ ఇల్లంతకుంట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాచపల్ల గ్రామంలోని గాంధీ మహాత్ముని విగ్రహాన్ని శుద్ధి చేసి అనంతరం పూలమాలలతో అలంకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఇల్లంతకుంట మండల బీజేపీ అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ బ్రిటిష్ పరిపాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో మంది మహనీయులు ప్రాణాలర్పించారని గుర్తు చేశారు. అనేక మంది మహనీయుల పోరాట ఫలితంగా భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగిందని, ఈ రోజు మనందరం స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే దానికి ఆ మహనీయుల కృషి ఫలితమే కారణమన్నారు. ప్రతి ఒక్కరూ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను స్మరించుకుంటూ వారి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని తిరుపతి రెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, బింగి కరుణాకర్, మట్టా పవన్ రెడ్డి, గుత్తికొండ రాంబాబు, మద్దూరి మల్లేశం, బెల్లం హరీష్, రాజ్కుమార్, రాజ అంకుశావళి, కతంగూరి నరేందర్ రెడ్డి, మహేందర్, అరవింద్, సదానందం, శ్రీకాంత్, చంద్రయ్య, దిలీప్, దేవరాజు, రాకేష్, పరమేష్, శ్రీనివాస్, రాజు, శ్రీధర్, రమేష్, వెంకటేష్ పాల్గొన్నారు.
జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. పండి
వాళ్ళందరూ దిగినాక మీ సామాన్లు అందరం ఒకసారి ఎక్కుతాం. మా ఇప్పుడు
హర్ ఘర్ తిరంగ అభియాన్లో భాగంగా ఈరోజు ఇల్లంతకుంట మండలంలోని రాచపల్లి గ్రామంలో మహనీయుల యొక్క విగ్రహాలను శుద్ధి చేసి వారికి పూల అలంకారం చేయాలని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు రాచపల్లి గ్రామంలో ఈ యొక్క ప్రోగ్రామ్ ప్రోగ్రామాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనకు స్వతంత్రం రావడానికి ఎందరో మంది వాళ్ళ ప్రాణాలను బలిగొని త్యాగం చేసి ఈరోజు స్వాతంత్రం మనం సాధించుకున్నాం. కానీ ముందు తరానికి ఈ యొక్క మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎవరెవరు కృషి చేసిరో వాళ్ళందరినీ స్మరించుకోవడానికే భారతీయ జనతా పార్టీ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క పది నుండి పదిహేనో తారీఖు జరిగే కార్యక్రమంలో ఈ ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించడంలో భాగంగా ఈరోజు విగ్రహాల శుద్ధి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం ఖర్చు చేసిన రాచపల్లి మల్లనపల్లి గ్రామం ప్రజలందరికీ, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలకు కావచ్చు, బూత్ అధ్యక్షులకే కావచ్చు, సీనియర్ నాయకులకే కావచ్చు, కార్యకర్తలందరికీ నా యొక్క వందనాలు. భారత్ మాతాకి జై.
జాతీయ భావాన్ని పెంపొందించే విధంగా దేశంలో అనేక కార్యక్రమాలకు పిలుపులు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇల్లంతకుంట మండలం రాచపల్లి గ్రామంలో స్కూల్ ఆవరణలో ఉన్న మహాత్మా గాంధీ ఆవరణను శుద్ధి చేసి మహాత్మా గాంధీ గారికి పాలాభిషేకం చేసి వారిని స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అన్ని మండల కేంద్రాల్లో లేక అన్ని గ్రామాల్లో జరుగుతుంది. ఈరోజు మహాత్ములకు సంబంధించిన స్వతంత్ర సమరయోధులను వారి పరిసరాలను శుభ్రం చేసుడు, వారికి సంబంధించిన ఆవిష్కరణలు ఏమన్నా శుద్ధి ఉంటే శుద్ధి చేసే కార్యక్రమం ఉన్నది. రేపు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల్లో ర్యాలీ కార్యక్రమాలు ఉంటాయి. ఎల్లుండి ఇంటింటికి జెండా పంపిణీ కార్యక్రమం. పన్నెండో తారీఖు నాడు మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్లో భారీ ర్యాలీ ఉన్నది. పద్నాలుగో తారీఖు నాడు ఇంటింటికి జెండా పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమాలు ఈ వారం రోజుల పాటు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఇల్లంతకుంట మండల శాఖ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది.
యునైటెడ్ ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర కన్వీనర్ ఆదేశాల మేరకు వీణవంక మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. యునైటెడ్ ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర కన్వీనర్ ఆదేశాల మేరకు వీణవంక మండల గౌరవ అధ్యక్షులుగా ముదిగంట రఘునాథరెడ్డి, కన్వీనర్గా గూటం సమ్మిరెడ్డి, కో కన్వీనర్గా అడిగొప్పుల వెంకన్న, కోశాధికారిగా వీణవంక తిరుపతి, సలహాదారులుగా నాంపల్ల రాములు, పీటవేణి సంపత్, ప్రచార కార్యదర్శిగా దాడా అనిల్ను నియమిస్తూ నియామక పత్రాలు అందజేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బాధ్యులు గూడూరు స్వామిరెడ్డి, లోక్సత్తా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రచార కార్యదర్శి తులసి లక్ష్మణమూర్తి. కార్యక్రమంలో హుజూరాబాద్ నియోజకవర్గ కన్వీనర్ రావుల రాజేశం, కంకణాల జనార్దన్ రెడ్డి, నల్లకొండల రెడ్డి, మౌటం సమ్మిరెడ్డి, చింతల కోమల్ రెడ్డి, హరీష్ రెడ్డి, పెద్ది సంప, శీలం నరసింహారెడ్డి, చిన్నాల ఐలయ్య, వీణవంక తిరుపతి పాల్గొన్నారు. వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో గౌడ సంఘ ఆధ్వర్యంలో ఈత చెట్ల నాటడం జరిగింది. వల్బాపూర్ గ్రామంలో గౌడ సంఘ అధ్యక్షులు పెరుమాండ్ల సమ్మయ్య కార్యవర్గం వారి ఆధ్వర్యంలో డెబ్బై ఐదు వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈత చెట్లను పెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి Jammikunta excise circle inspector Madhavilatha, S I Soumya, head constable Ailaiah, constable Fayaz, Sailaja, Sai Krishnareddy, Bharat, field assistant Marumula Srinivas. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌడ సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి దోమాటి రాజమల్లు గౌడ్ పాల్గొనడం జరిగింది.
డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా వల్బాపూర్ గౌడ సంఘం ఆధ్వర్యం లోపట మరి ఈత చెట్లు పెట్టే కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. మరి ఈ ఈత చెట్లు అనేది గత మేము ఒక ఐదారు నెలల నుంచి మేము మాకు ఎందుకంటే సంఘం లోపట తాటి మొగి మన మొగిపురి కలిగి ఈదుల చెట్లన్నీ చనిపోయినాయి. మా యొక్క గీత కార్మికులు ఉపాధి లేక మరి చెట్లు ఎక్కలేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి దానికి ప్రత్యామ్నాయంగా మరి మా యొక్క గీత కార్మికులు చెట్లు ఎక్కితే మరి పడే ప్రమాదం ఉండి అంటే భయానికి చెట్లు ఎక్కలేక కొంతమంది మరి చెట్లు ఎక్కలేకుండా ఉన్నారు. మరి మొగిపురుగు తగిలి చెట్లన్నీ చచ్చిపోయినాయి. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా మరి ఈదులను అయితే పెట్టుకుంటే కింద నుంచి ఉండి మరి ఉపాధి చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశం కొద్దీ మేము గత ఐదు నెలల క్రితం ఒక మా చెట్లు పెట్టాలని మరి ఫీల్డ్ అసిస్టెంట్ ఉపాధి హామీలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ గారికి చెప్తే ఒక ఐదు వందల చెట్లు మాకు శాంక్షన్ అయినాయి. కానీ మేము ఎక్కడ చూసినా కూడా ఎక్కడ ప్రకృతి వన కార్య దాంట్లో ఎక్కడ అడిగినా కూడా ఈత చెట్లు ఈసారి ప్రభుత్వమే ఈత చెట్లు ఎక్కడ కూడా పెట్టలేదు. మేము ఎక్కడ ప్రయత్నం చేసినా కూడా దుర్గా తిరగంగా తిరగంగా ఒక రెండు వందల చెట్లు మాత్రమే మాకు దొరికినాయి. ఆ రెండు వందల చెట్లు పెట్టేటువంటి కార్యక్రమం ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా మాకు పెట్టేటువంటిది ప్లేస్ ఉన్నది. ఇంకొక మాకు ఇంకో నాలుగు వందలు ఐదు వందల చెట్లు అయినా కూడా ఉంటే మేము మా యొక్క ఉపా ఆ చెట్లను కనుక పెట్టుకుంటే మా యొక్క గీత కార్మికుల యొక్క ఉపాధి ఉంటుందని చెప్పేసి అని మేము కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఎందుకంటే ఈ ఉపాధి లేక మా యొక్క గీత కార్మికులు కొంతమంది మరి వలసల వలసల వలసలకు వెళ్ళి మరి వేరే ప్రాంతాలకు పోయి మరి వలస వెళ్ళి బతుకుతూ ఉన్నారు. మరి మరికొంతమంది గీత కార్మికులు మరి ఒకటో రెండో చెట్లు వస్తే మరి ఆ చెట్ల యొక్క తోటి మరి ఉపాధి గడపక అప్పులపాలై కొంతమంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. మరికొంతమంది కార్మికులు కొంచెం మొండిగా ఉండి మరి చెట్లు ఎక్కుకొని ఇక్కడ జీవిస్తూ ఉన్నా కూడా వాళ్ళకు ఉపాధి కూడా దొరకట్లేదు. కాబట్టి ఈ యొక్క చెట్లను పెట్టుకుంటే వీటి ద్వారానన్నా మనకు కొన్ని ఉపాధి ఉంటుందని చెప్పేసి అని ఈ యొక్క చెట్ల కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది.
కేంద్ర మాజీ మంత్రి పుంజాల శివశంకర్ సేవలు చిరస్మరణీయమన్నారు మున్నూరు కాపు సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి పొన్నగంటి మల్లయ్య. కేంద్ర మాజీ మంత్రి పుంజాల శివశంకర్ సేవలు చిరస్మరణీయమని మున్నూరు కాపు సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి జమ్మికుంట మాజీ సర్పంచ్ పొనగంటి మల్లయ్య అన్నారు. శనివారం జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోత్కలగూడెం చౌరస్తాలో మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వెనుకబడిన కులాల వారికి రిజర్వేషన్స్ కోసం నిరంతరం పోరాడి సాధించిన మహానేత, బడుగు బలహీన వర్గాలకు ఆదర్శప్రాయులు మున్నూరు కాపు ముద్దు బిడ్డ కేంద్ర మాజీ మంత్రి మాజీ గవర్నర్ జస్టిస్ పుంజాల శివశంకర్ తొంభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి జమ్మికుంట మాజీ సర్పంచ్ పొన్నగంటి మల్లయ్య, సింగిల్ విండో అధ్యక్షులు పొన్నగంటి సంపత్, బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, మున్నూరు కాపు జర్నలిస్టుల పౌర రాష్ట్ర కార్యదర్శి ఏ బూసి శ్రీనివాసులు మాట్లాడారు.
న్యాయవాదిగా, న్యాయమూర్తిగా, కేంద్ర మంత్రిగా పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం సముద్ధరణకు దేశానికి స్వర్గీయ శివశంకర్ చేసిన సేవలు ఉమ్మడి రాష్ట్రంలో బీసీలకు, జాతీయ స్థాయిలో ఓబీసీలకు విద్యా, ఉద్యోగ రంగాలలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ సాధించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. సమాజంలో అట్టడుగు నుంచి వచ్చిన వ్యక్తి శివశంకర్ బీసీలలో తొంభై ఆరు కులాలను చేర్చడానికి కృషి చేశారని కొనియాడారు. హైదరాబాద్లోని కాచిగూడ మున్నూరు కాపు విద్యార్థుల వసతి గృహం ఏర్పాటు చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారన్నారు. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలను మున్నూరు కాపు సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలోని కౌన్సిలర్లు పొన్నగంట రాము, పొన్నగంట సారంగ, మున్నూరు కాపు సంక్షేమ సంఘ మండల నాయకులు పొనగంట సంపత్, విఏపి ఆకుల నారాయణ, ఏ బూసి సంపత్, పొనగంట మల్లయ్య, ఎడ్ల రాజేందర్, ముకుంద సుధాకర్, అప్పల రాజ్ రవీందర్, పొనగంట సతీష్, ఏ భూషి సంపత్, శేషాల మొగిలి, పొనగంట సందీప్, పొనగంట ప్రభాకర్, కాసర్ల సతీష్, పొనగంట రవీందర్, పొనగంట అనిల్, గీర్నాల మల్లయ్య పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో వన మహోత్సవం. స్వాతంత్ర ఉద్యమానికి మూల స్తంభాలుగా నిలిచిన ఫ్రీడమ్ ఫైటర్లను స్మరించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్న బిజెపి జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి. వీణవంక మండల కేంద్రంలో యునైటెడ్ ఫోరం ఫర్ ఆర్టీఐ committee ఎన్నిక. మాజీ మంత్రి పుంజాల శివశంకర్ జయంతి వేడుకలు. ఇల్లందకుంట మండలం రాచపల్లి గ్రామంలో గాంధీ మహాత్ముని విగ్రహాన్ని శుద్ధి చేసిన బీజేపీ నాయకులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.